అసలే ఎలక్షన్స్ అంతా వేడివేడిగా ఉన్న టైంలో సడన్గా ఒక వార్త తెర మీదకి వచ్చింది, హైకోర్టు జడ్జి రాజీనామా చేస్తున్నాడు అని. కారణాలు ఏంటనుకుంటారు అని రకరకాల మంది రకరకాలుగా ఆలోచిస్తుంటే ఫస్ట్ క్లారిటీ ఏంటంటే ఆయన Calcutta high court judge and Abhijit Gangopadhyay గారు. అండ్ లాస్ట్ నాకు తెలిసి టూ థౌజండ్ ఎయిటీన్లో మే సెకండ్కే, అంటే హార్డ్లీ ఒక ఐదేళ్ల క్రితమే ఆయన కలకత్తా హైకోర్టులో జడ్జిగా, అదనపు న్యాయమూర్తిగా పదవి అనేది స్వీకరించారు. అండ్ ఏమైందో జస్ట్ గత కొంతకాలంగా ఆయన కోర్టుకు కూడా రావట్లేదు. అండ్ సడన్గా నేను రాజీనామా చేస్తున్నానని, అండ్ సో రేపు మంగళవారం రోజు ఆయన రాష్ట్రపతిని కలిసి తన రాజీనామాని అందజేస్తానని అయితే చెప్పాడు. అసలు వివరాల్లోకి వెళ్తే ఏం జరిగింది అనేది ఇప్పటివరకు ఎవరికీ తెలీదు. కాకపోతే అందరికీ మైండ్లో మాత్రం చాలా క్వశ్చన్స్ తిరుగుతూ ఉంటాయి. ఇతను గతంలో ఒక మంచి తీర్పు ఇచ్చాడు, చాలామంది ప్రశంసించారు కూడా. ఏం జరిగిందంటే మన ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో టీచర్స్ కానీ అదర్ స్టాఫ్ లైక్ అంటే టోటల్ కంప్లీట్ స్టాఫ్లో అవకతవకలు జరిగాయని ఒక కేసు ఆయన దగ్గరకు వచ్చింది. సో ఆయనకు అది తెలిసి ఏం చేశాడంటే వెంటనే సిబిఐని, ఈడీని మీరు ఇంటర్ ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పి ఆదేశించారు. సో చాలామంది కూడా ఆయన్ని ప్రశంసిస్తే ఇప్పుడు సిబిఐ, ఈడీ వెంటనే వెళ్ళి ఇతనికి ఆన్సర్ చెప్పాలి అంటే అసలు అక్కడ ఏం జరిగింది, వీళ్ళలో ఎన్నెన్ని విషయాలు తెలుస్తాయి, అసలు అవకతవకలు ఎలా జరిగాయి, దాంట్లో ఎంతమంది లాభపడ్డారు, ఎంతమంది నష్టపోయారు, ఎవరికి ఏం జరిగింది, ఇవన్నీ బయటికి వస్తాయి. సో కలకత్తా ఒక్కసారి ఉలికి పడింది. ఇంకా టోటల్గా చూసుకుంటే మన ఇప్పుడు మామూలుగా గవర్నమెంట్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో టీచర్స్ మన ఈడీ బీఈడి చేసిన వాళ్ళకి అప్పుడప్పుడు అప్పుడప్పుడు వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా దానికి అప్లై చేసుకొని ఏదో రకంగా ఆ ఉద్యోగం అంటే పొందుతారు. మోస్ట్లీ ఎంఏ లిటరేచర్ చేసిన వాళ్ళు లాంగ్వేజెస్ చెప్పడం, బీఈడి చేసి అండ్ ఇంకా రకరకాల మంది ఉంటారు. అయినప్పటికీ కూడా దీంట్లో మళ్ళీ స్టాఫ్ లైక్ హెడ్ మాస్టర్ పక్కన ఉండే వాళ్ళు, ఆ ప్యూన్స్ కానీ, బెల్ కొట్టే బెల్ బాయ్ కానీ, అకౌంట్ సెక్షన్లో ఉండేవాళ్ళు కానీ, అండ్ పీఈటీ ఇట్లా చాలా, అండ్ లైబ్రరీరియన్స్ ఇట్లా బోల్డ్ అన్నీ ఉంటాయి, కంప్యూటర్ డిపార్ట్మెంట్ అలా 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 అలా. అండ్ అవన్నీ కూడా వీళ్ళు ఇక గవర్నమెంట్ స్కూల్ అంటే ఇక గవర్నమెంట్ జాబ్ల కిందకే వస్తాయి. అంటే అయితే టీచర్స్ అనే కాదు, ఈవెన్ అదర్స్ కూడా. సో వీళ్ళని పెట్టే టైంలో వీళ్ళు ఏంటంటే డబ్బులు ఇచ్చి పెట్టించుకునే వాళ్ళు ఉంటారని అప్పట్లో విన్నాం మనం. జాబులు పది లక్షలు ఇస్తే ఈ జాబు, పదిహేను లక్షలు ఇస్తే ఆ జాబు, నీకు గవర్నమెంట్ జాబ్ కావాలంటే నాకు ఇంత ఇవ్వు, జీవితాంతం బాగుపడతావు, ఇలాంటివన్నీ చెప్పి జనాల దగ్గర డబ్బులు తీసుకొని ఆ జాబులు పెట్టించారు అని ఒక ఆరోపణ వచ్చింది జస్ట్ ఆయన దగ్గరికి. ఆయన అది చూసి అరే అవును ఇదే కదా, మరి ఇంతమందికి పాపం ఆ గవర్నమెంట్ జాబ్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరి నోట్లో మట్టి కొట్టినట్టే కదా, మరి వాళ్ళు ప్రిపేర్ అవ్వడం ఎందుకు, ఉన్న జాబులన్నీ వీళ్ళు ఇలా అమ్ముకుంటుంటే అసలు దీని వెనకాల ఎవరు ఉన్నారు అని చెప్పేసి ఇన్వెస్టిగేట్ చేయమని ఏకంగా సిబిఐని ఈడీనే ఆదేశించారు. సో అప్పట్లో కొంచెం కొంతమంది పెదవి విరిచారు, ఈయన ఏంటి ఈయన తీర్పు ఇలా చెప్తున్నాడు అని. మరి ఆ కేసు కొలిక్కొచ్చినట్టుంది, చాలా రకాల పెద్ద పెద్ద తలకాయలు బయటపడే అవకాశం ఉంది, అండ్ పైగా ఎలక్షన్స్ ముందు. సో ఈ టైంలో మరి ఆయన్ని ఎవరు ఇబ్బంది పెట్టారో తెలియదు, ఆయన ఎవరి వల్ల ఇబ్బందులకు గురయ్యాడో కూడా తెలియదు. గత వారం పది రోజుల నుంచి కోర్టుకు రావట్లేదు, అంటే హీజ్ ఆన్ లీవ్ అనమాట. చాలా పెండింగ్ కేసులకి వాళ్ళు నెక్స్ట్ డేట్ ఇచ్చి పంపడం. అంటే ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ వేసవి సెలవులు ఉన్నప్పుడు కూడా ఇట్లాగే బెంచ్ మీద ఎవరో ఒకరు కూర్చొని అప్పటికప్పుడు దాన్ని సద్దుమణిగిస్తారు. ఇట్లాంటి వ్యవహారాలనే జరుగుతున్నాయి. ఆయన రావట్లా. ఉండి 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 నేను రేపు మంగళవారం మధ్యాహ్నం అది కూడా ఒంటి గంట ముప్పై నిమిషాలకి రాష్ట్రపతికి కలిసి నేను నా రాజీనామాని సమర్పించుకుంటానని ఆయన తెలియజేసరికి మీడియా ప్రతినిధులందరూ రకరకాల క్వశ్చన్స్ వేస్తున్నారు. ఏం జరిగింది, మిమ్మల్ని ఏమైనా బెదిరించారా, మీకు ఏమైనా జరిగిందా, పోనీ మీరు ఏమైనా రాజకీయాల్లోకి వస్తున్నారా అదన్నా చెప్పండి, ఇలాంటి ప్రశ్నలన్నీ వేస్తే ఆయన మాత్రం సైలెంట్గా ఉన్నాడు. ఎలాంటి I mean answers అయితే ఇవ్వట్లేదు ప్రస్తుతానికి. బట్ తన డెసిషన్ మాత్రం చాలా అంటే సంచలనం. అంటే ఆల్మోస్ట్ ఇండియా మొత్తంలో కూడా ఒక హైకోర్టు జడ్జి రాజీనామా చేశాడంటే అసలు ఏం జరుగుంటుందా అని చెప్పి ఈ విషయం మీద ఆరాలు తీయడం స్టార్ట్ చేశారు. ఇంకా ఏదేమైనప్పటికీ మొత్తానికైతే తనైతే రాజీనామా సమర్పించుకున్నాడు. ఇన్ కేసు ఒకవేళ రాజకీయాల్లోకి వస్తే అందుకు అనుకుందాం, లేదు అనుకుంటే ఎవరైనా బెదిరించారా, ఇంకేమైనా కోణాలు ఉన్నాయా, అంటిల్ అండ్ అన్లెస్ ఆయన నోరు విప్పి చెబితే తప్ప మనకు తెలియదు. బట్ ఈవెన్ జడ్జులు కూడా పాపం అంటే I mean గౌరవనీయులైనటువంటి జడ్జి అంటే ఒక పెద్ద స్థానంలో ఎవరినైనా సరే చిటికేసి ఏమైనా చేయగలిగే స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దేనికో పాపం భయపడుతున్నారు అంటే ఏం జరుగుతుంది అనేది మాత్రం ఆలోచించాలి. Thank you so much.